జై గురుదత్త. వరలక్ష్మీ వ్రతం చేసుకోవడానికి కలిసి మీద కొబ్బరికాయ పెట్టుకుంటాము. ఆ కాయని నున్నగా చేసేసుకుని శుభ్రంగా పసుపు రాసేసి ఇంకొంచెం పసుపులో ఒక రవ్వ మైదా పిండి కలిపి మెత్తటి ముద్ద చేసుకుని దాంతో ఇలా కనుముక్కు తీరు తేలుస్తాం అన్నమాట. చక్కటి రూపం వచ్చేలాగా ఇలా నున్నగా చేసుకుని కనుముక్కు తీరు బాగుండాలి, ఒకసారి చూసుకోవాలి పగుళ్ళు అవి లేకుండా. అప్పుడు కాస్త వరిపిండితోటి కళ్ళు, కాస్త బొట్టు ఇవన్నీ ఇలా తీర్చిదిద్దుకుని మొహాన్ని రెండు ఇత్తడి చెంబులు రెండు రవికెల బట్టలను ఇలా చీరలాగా కడతాను. నానుకోడు సూత్రాలు అమ్మవారి విడిగా ఉంటాయి, మిగతా గొలుసులు అవి నేను పెట్టుకునేవి ముత్యాలు అవి ఆవు పాలల్లో పెట్టేసి వేస్తాను అనమాట. పెసరపప్పు బియ్యం శుభ్రంగా కడిగేసి కణుపు దాకా నీళ్లు పోసేసి కాస్త పసుపు ఉప్పు వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఇది ఉడుకుతూ ఉంటుంది. పులగం పెడితే పది పిండి వంటలు పెట్టు అంటారు కదా, ఈలోగా తక్కిన పిండి వంట కూడా అవుతూ ఉంటుంది. పూర్ణం బూరెల్ని ఇలా శనగపిండి తోపులో ముంచి వేస్తామన్నమాట. చాలా బాగుంటాయి బూరెలు. ఇదేమో పులిహారకి నీళ్ళు ఇలాగా శుభ్రంగా ఉడికిపోవాలన్నమాట, అంటే ఇలా మరిగిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ చింతపండు వేసేస్తాం. ఈ వేడి చల్లారేదాకా మగ్గుతుందన్నమాట ఇది. ఇప్పుడేమో ఎసట్లో బియ్యం వేసేసుకుని ఒక్క గ్లాస్తో చేస్తున్నాను పులిహార. ఇది మెతుకులాగే ఉండాలి తప్ప నలుపాయి ఉండకూడదు, అంటే చిన్న పలుకున్నా బాగుండదు అన్నమాట పులిహార. అలా అని మెత్తగా అయిపోకూడదు, పదును చూసి వార్చుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బేసన్లోకి తిరగబోసేసుకుని ఆ వేడి మీద పసుపు, నువ్వుల నూనె, కరివేపాకు ఇవన్నీ ఇలా వేసి ఒకసారి పసుపు అంతా అన్నానికి పట్టేలాగా కలిపేసి, ఇప్పుడు ఈ చింతపండు నానిపోయి ఉంటుంది కదా, దీన్ని మెత్తగా ఆ నీళ్ళతోటి నానబెట్టిన నీళ్ళతోటి కొంచెం బెల్లం, ఓ కంగుళం అంత అల్లం, సరిపడా ఉప్పు, ఈ నీళ్లు పోసుకుంటూ మెత్తగా కాటికిలాగా ఇలా రుబ్బేసుకోవాలి. ఇది అయినా సరే జల్లెడ పోయాలి, ఎందుకంటే ఈసుల్లాగా తుక్కులాగా ఉంటుందన్నమాట. అదంతా తీసేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే చీదరగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు నూనె వేసుకుని ముందు వేరుశనగ గుళ్ళు వేయిస్తాను, తర్వాత ఆవాలు, శనగపప్పు. శనగపప్పు నానబెట్టి కూడా వేసుకోవచ్చు, మినపప్పు, జీలకర్ర. ఈ పోపు వేగిపోయిన తర్వాత కొంచెం ఇంగువ, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఈ సువాసన కోసం వేస్తాం అన్నమాట. ఈ చింతపండు మీద వేసేసి చల్లారిన తర్వాత ఇలా నాలుగు పక్కల కలిపేసుకోవడమే. ఇప్పుడు ఆవ పెట్టుకోవడానికి ఒక స్పూన్ ఆవాలు ముందు ఇలా మిక్సీలో ఆడేసుకుని, ఇప్పుడు ఒక స్పూన్ నువ్వులు, ఒక ఎండుమిరపకాయ ముక్కలు తుంపి వేసుకుని కాసి నీళ్లు పోసి ఇలా మెత్తగా గుజ్జులా ఆడేసుకుని కొంచెం పప్పు నూనె కలిపేసి అప్పుడు అన్నానికి పెడతాం అన్నమాట. ఇది అంటే కనరెక్కకుండా చేదు రాకుండా. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు వడపప్పు, పానకం, చలివిడి ఇవి కూడా చేసుకోవాలి. ఐదు పిడికిళ్ళు శనగలు వాడేసేసుకుని నానిన తర్వాత కొంచెం పచ్చి చలివిడి, తాంబూలం అన్నీ పెట్టి అమ్మవారికి బుట్టవాయనం ఇచ్చేసి శుభ్రంగా తోరపూజ చేసుకుని కథాక్షతలు పట్టుకుని కథ చదివి అమ్మవారికి ఇలా హారతి ఇచ్చేసుకుంటే అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకోవడం. ఇక పేరెంటాలకు వెళ్ళాలన్నా పిలవాలన్నా జడుపుగానే ఉంటుంది. మరి చూడాలి ఈ సంవత్సరం ఇలా చేసుకుంటాను నేను.